సత్యవాక్యం, జీవవాక్యం, ఇది దేవుని ప్రేమ కావ్యం.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని మాట ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. అంతం వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చెదను అని తుయతైర సంఘానికి వాగ్దానం చేశాడు. ఈరోజు మనకు కూడా చేస్తున్నాడు. ఇప్పుడు ఆ తుయతైర సంఘం ఏంటంటే చాలా చిన్న సంఘం, కానీ దానికి ఇచ్చిన వర్తమానం చాలా పెద్దది. క్రీస్తు దేవుని కుమారుడని వర్ణించబడ్డాడు ఇక్కడ. అగ్నిజ్వాల వంటి కన్నులు, అపరంజిని పోలిన పాదములు గల దేవుని కుమారుని గురించి చెప్పు సంగతులు. ఆయన కన్నులు అగ్నిజ్వాల వంటివి, సర్వజ్ఞాని అయి ఉన్నాడు. ఆయన సమస్తమును చూడగలడు. ఆయన పాదములు అపరంజి పోలినవి. క్రీస్తు సర్వశక్తిమంతుడు, సర్వాధికారి. ప్రకటన రెండు పంతొమ్మిదవ వచనం చూస్తే, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసం, నీ పరిచర్య, నీ సహనాను, నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవి అని ఎరుగుదును. అంటే దేవుడు మన క్రియలన్నీ చూస్తున్నాడని పదే పదే చెప్తా ఉన్నాడు. నింద అయితే అన్నీ అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఒక నింద కూడా దేవుడు మోపుతున్నాడు. అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది, ఏమనగా తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజెబెలు స్త్రీని నువ్వు ఉండనిచ్చున్నావు. అంటే మనము ఆ సంఘంలో చీడబట్టే వాళ్ళని ఉండనీయడం కూడా ఒక తప్పే అన్నట్టు ఇక్కడ మనకు కనబడుతుంది. ఈ యెజెబెలు పాత నిబంధనలోని అహాబు భార్య కాదండి. ఈ యెజెబెలు ఈ తుయతైరల సంఘంలో ఉన్న ఆ సంఘంలో ఉన్న ఒక దుష్ట స్త్రీ అన్నమాట, దుర్మార్గురాలు. విగ్రహారాధన నైవేద్యంలో అర్పించి ఉండడం, విగ్రహములు అర్పించిన వాటిని తినవచ్చని ఆమె ప్రోత్సహిస్తుంది. విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినరాదని పరిశుద్ధాత్ముడు అంటున్నాడు. అపోస్తుల కార్యం పదిహేను ఇరవైలో విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి చంపిన వాని రక్తమును విసర్జించమని పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు. ఈ తుయతైర సంఘంలో క్రైస్తవ ఆరాధన వేరు, బయట నుండి అంటే వీళ్ళకి ఏమీ ఆరాధనకు అభ్యంతరాలు లేవు, బయట నుండి ఏ విధమైన ఒత్తిడి లేవు, ఆ యొక్క చక్రవర్తుల బాధ ఏదీ లేదు వాళ్ళకి సమస్య. అంతా సంఘం లోపలే వచ్చింది సమస్య. ఇప్పుడు కూడా అంతే అండి, బయట ఏమీ పోరాటాలు లేకపోయినా సంఘంలోనే మనకు పోరాటం ఉంటుంది. క్రీస్తు యెజెబెలు ఆమె అనుచరులు మారుమనసు పొందకపోతే తరుణం ఇస్తున్నాడు ఆయన, వారి తరుణం ఇచ్చి ఉపయోగించుకోమంటున్నాడు. ప్రభు ఇచ్చే హెచ్చరిక ఏంటంటే యెజెబెలును వెంబడింపని వారికి, ఆ యెజెబెలుకి హెచ్చరిక చేస్తున్నాడు. ఆ వెంబడించిన వాళ్ళు ప్రేమ, విశ్వాసం, సేవ, ఓర్పు వంటివి అన్నీ కలిగి ఉన్నారు. మీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకోండి, విశ్వాసం నిలకడగా ఉండండి. ఎందుకంటే ఇక్కడ హితబోధ లేదు. బోధ లేనప్పుడు ఏంటంటే మనకు కలిగిందే గట్టిగా పట్టుకోవాలి. చివరిగా ప్రభు వారికి ఒక వర్తమానం ఇచ్చిన వాగ్దానం ఇస్తున్నాడు. ఈ లోకం అంతమైనప్పుడు, క్రీస్తు యొక్క విజయం మహిమగా మారినప్పుడు మీరు పాలు పొందుతారు. ఆ మహిమలో జయించుచున్న వానికి బహుమతి ఇవ్వబడుతుందని అంతం వరకు నీ క్రియలను జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇస్తానని క్రీస్తు వాగ్దానం చేస్తున్నాడు. ఇనుపదండములతో అతడు వారిని ఏలును, అట్టి వారికి వేకువ చుక్కనిచ్చెదను. క్రీస్తు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వేకుచుక్క యేసుక్రీస్తే. ప్రకటన ఇరవై రెండు పదహారులో ఉంటుంది. నేను దావీదు వేరు చిగురును సంతా సంతానమును ప్రకాశమానమైన వేకుచుక్కని అయి ఉన్నానని. ఈ యెజెబెలు స్త్రీకి వచ్చే శిక్షను చూస్తున్నాం మనం ఇక్కడ. ఇక్కడ మరి దేవుని వాక్యాన్ని చేత పట్టుకున్న వారికి ఇచ్చే అధికారాన్ని చూస్తున్నాం మనం. కాబట్టి మనము దేవుడు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవడం ఒకటి, మన విశ్వాసంలో ఎప్పుడు నిలకడగా ఉండడం ఒకటి మనం తెలుసుకున్నాం. ప్రార్థన చేసుకుందామా? మహోన్నతుడా, మహిమగల రాజా, నిన్ను స్తుతిస్తున్నాము. ఏ విషయంలో నిన్ను బాధ పెట్టామో ప్రభా, దయతో మమ్మల్ని క్షమించండి. మీకు ఇష్టం లేనివి ఏ విధం చేతనైనా తండ్రి మాకు తెలియజేసి తండ్రి దయతో మాలోండి వాటిని తీసివేయమని అడుగుతున్నాం. క్రైస్తవులకు, క్రీస్తు సంఘాలకు లోపల వెలుపల తండ్రి ఏ గొప్ప సవాళ్ళు ఎదుర్కొన్నప్పటికీ బయట శత్రువులను జయించడానికి, అంతరంగ శత్రువులను జయించడానికి దేవా మాకు కృపనివ్వండి ప్రభా. అబద్ధ బోధను సహించడానికి వీల్లేదు ప్రభా. ఈ అబద్ధ బోధలోంచి తండ్రి నీ సత్యం మమ్మల్ని విడుదల చేయడానికి, మీ సత్యమును మేము వెంబడించడానికి సహాయం తెచ్చండి దేవా. విశ్వాసులకు తండ్రి కలుగు ఫలాన్ని, నిత్య జీవాన్ని మాకు ఇచ్చే ఆ యొక్క జీవాన్ని, ఆ యొక్క అధికారాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ఏ సమస్యను ఎదుర్కొంటున్నామో తండ్రి, ఆ పోరాటాలన్నింటిలో తండ్రి పరలోకంలో విలువైన గొప్ప బహుమానం ఉందని ప్రభా మీరు మాకు సెలవిచ్చినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామం పెట్టి అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.